కృష్ణా నది తీర పరివాహక ప్రాంతం అవతల వైపు ఉన్న నల్లమల అడవి ప్రాంతంలో అనేక గిరిజన మరియు హరిజన తండాల్లో నివసించే కుటుంబాల్లోని పసిపిల్లలకు పోలియో చుక్కలను వేసే నిమిత్తం సాహసోపేతంగా నాటు పడవల ద్వారా ప్రయాణం చేసి నిండు జీవితానికి రెండు చుక్కలు పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించిన Macherla Rotary Club administration director doctor Kondaveeti Ramakotaiah మరియు వారి బృందం. వాహన సౌకర్యం లేని ప్రాంతాల్లో నాటు పడవల్లో ప్రయాణించి పసిపిల్లలకు పోలియో చుక్కలు వేయటమే కాకుండా సుదూర ప్రాంతాల నందు జీవిస్తూ ఉన్నటువంటి ఆదివాసీలకు అవసరమైనటువంటి టాబ్లెట్లు, సిరప్లు, ఇంజెక్షన్లు వంటి వాటిని డాక్టర్ యొక్క పర్యవేక్షణలో వైద్యం చేసే నిమిత్తం తీసుకువెళ్ళండి అందించడం జరిగింది. ఈ రోజుల్లో కూడా సమాజ సేవ కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టి నాటు పడవల్లో ప్రయాణించి వైద్యం అందిస్తున్నటువంటి డాక్టర్ రామకోట వైద్య సేవలు ఎనలేనివని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
శివ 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 కూర్చో.
నీ రోగం ఏందో చెప్పుకో నువ్వు. ఆయన ఇస్తున్నా ఎవరి వాళ్ళు చెప్పుకోండి. ఒకరిని చూసి ఒకళ్ళు చెప్పుకోవద్దు.
వాడాసి కాదు.
కాదు తీమన్నాలే, మీరు గిట్ట పట్టుకొని లేకపోతే వాడు తిరుగుతా ఉన్నాడు సార్.
ఓకే.
ప్రపంచంలో పోలియోను నివారించడంలో రోటరీ అద్భుతంగా పనిచేసిందండి. దాంట్లో భాగంగానే ఎక్కడైతే అన్రీచబుల్గా ఉంటారో, డిఫికల్ట్ టు రీచ్గా ఉంటారో, నదీ పరివాహక ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ ఉన్న పిల్లల్ని కూడా పోలియో వ్యాక్సిన్ వేస్తే మనం పోలియోని కంప్లీట్గా నివారించగలము అనుకుని అందులో భాగంగానే macherla రోటరీ క్లబ్కి దగ్గరగా ఉన్న సాగర్, నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి బ్యాక్ వాటర్స్లో ఉన్న హ్యామ్లెట్స్ దగ్గర దగ్గర 30 నుంచి 40 హ్యామ్లెట్స్ ఉంటాయండి. వాళ్ళ పిల్లలకి చేరువై వాళ్ళ పిల్లలకి గత 20 ఏళ్ల బట్టి పోలియో చుక్కలు వేయటం జరుగుతుంది. రీసెంట్గా మార్చి 3న మన దేశంలో ఎప్పుడో 5 ఏళ్ల క్రితమే మనం పోలియో నివారించామని మనకి సర్టిఫికెట్ వచ్చినా కానీ మన చుట్టుపక్కల ఉన్న దేశాల్లో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇటు బంగ్లాదేశ్లో పోలియో ఉంది కనుక ఎప్పుడైనా మన దేశంలోకి వస్తుందనే దాన్ని ఈ ప్రోగ్రాం విజయవంతం కావటంలో మా రోటరీ సభ్యులు చాలా సహకారం అందించారు. దాంతోపాటు మెడికల్ వాళ్ళు, అంటే ఆరోగ్య శాఖ నుంచి కొంతమంది, నా ఫ్రెండ్స్ కానివ్వండి, మా రోటరీ క్లబ్ మీద నమ్మకం ఉన్న కొంతమందిని కూడా కలిసి ఈ పోలియో ప్రోగ్రామ్ని విజయవంతం చేయటం జరిగింది. ఇలా చేసినందుకు మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. ఇలా చేయటం మూలన మా క్లబ్కి నేషనల్గానే కాకుండా ఇంటర్నేషనల్గా కూడా చాలా గుర్తింపు వచ్చింది. ఇలా చేయటం మూలానే మనం పోలియోని నివారించగలిగామనే ఒక ఎంతో గౌరవం ఇలాంటి దక్కటం జరిగింది. ఇలా చేయటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.